భారత రాజ్యాంగం అమలులోకి వచ్చి 75 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా భారత రాజ్యాంగ సమాలోచన సదస్సును ఓయూలో నిర్వహించారు. బీసీల హక్కులు, అవకాశాల కోసం సాధనా సమితి చేస్తున్న కృషిని మాస్ వ్యవస్థాపకులు కటకం నరసింగరావు తెలిపారు. ఇక తెలంగాణ వ్యాప్తంగా బీసీ కులాల్లో అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని చెప్పారు. ఆ వర్గాల ప్రజలను చైతన్యవంతులను చేస్తూ ముందుకు సాగుతామన్నారు. బీసీలకు సామాజిక న్యాయం దక్కే వరకు తమ పోరాటం కొనసాగుతుందన్నారు నరసింగరావు.
ప్రస్తావన చేయట్లేదు పేర్లు, ఎందుకంటే రిపీట్ అయిపోతుంది. ఆల్రెడీ welcome చేశారు కాబట్టి వేదిక మీద ఉన్నటువంటి వ్యవస్థాపక అధ్యక్షులు చెన్నబసవయ్య గారు, తర్వాత శ్రీనివాస్ ఓపెన్ యూనివర్సిటీ ప్రొఫెసర్, మీద చాలామంది పెద్దలు ఉన్నారు. ముందున్న వాళ్ళు కూడా అందరూ కూడా ఇక్కడ చాలా, కాబట్టి ఇక్కడ ఒక టీచ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక చర్చ.
మార్కండేయను గట్టి చెప్పండి. ఓకే, thank you, ధన్యవాదాలు.
మీరు చెప్పిన జీవోల గురించి యాదగిరి గారు, thank you sir, thank you all.
ఆ సందర్భంగానే వజ్రోత్సవాలు జరుగుతున్న 70 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాజ్యాంగాన్ని మననం చేసుకోవడము, తర్వాత రాజ్యాంగం నిర్మాతల స్ఫూర్తిని.